ఎమ్మెల్యే కోన రఘుపతిపై ఫైర్ అయ్యారు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Narendra Varma. తన ప్రచారానికి జనసందోహాన్ని చూసి గెలుస్తున్నామని ఆవేదనతో కోన రఘుపతికి ఏం చేయాలో పాలుపోక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడంటూ మండిపడ్డారు. ఉచితంగా మంచినీళ్లు సరఫరా చేస్తున్నాను, నాకు ఓట్లు వేయండి అని ఓటర్లను అడగలేదని, భవిష్యత్తులో మంచి చేస్తామని ఓట్లు అడుగుతున్నామని ఆయన తెలిపారు. కోన రఘుపతి సేవా కార్యక్రమాలు చేయడు, చేసేవారి మీద బురద చల్లే ప్రయత్నాలు చేస్తుంటాడని Narendra Varma తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా వచ్చే నెల మే 13వ తారీఖు జరగబోయి అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్న సంగతి గ్రామస్తులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీ అందరికీ తెలిసిందే. అందులో ప్రచారంలో భాగంగా ఈరోజు గోపాపురం రావటం జరిగింది. గోపాపురం మన ఈ పక్క చివరి గ్రామం, అలాగే ఒక ప్రత్యేకమైన గ్రామం. ఈ గ్రామంలో అందరూ మొన్న తుఫాన్ టైంలో వచ్చినప్పుడు, అలాగే విడి టైంలో కూడా వచ్చినప్పుడు నీళ్లు ఎక్కట్లేదండి చాలా మీదకే అని చెప్పడం జరిగింది. తుఫాన్ టైంలో అయితే నీళ్లు బయటికి వెళ్ళట్లేదండి అని చెప్పడం జరిగింది. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా వచ్చే నెల మే 13వ తారీఖు జరగబోయి అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్న సంగతి గ్రామస్తులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీ అందరికీ తెలిసిందే. అందులో ప్రచారంలో భాగంగా ఈరోజు గోపాపురం రావటం జరిగింది. గోపాపురం మన ఈ పక్క చివరి గ్రామం, అలాగే ఒక ప్రత్యేకమైన గ్రామం. ఈ గ్రామంలో అందరూ మొన్న తుఫాన్ టైంలో వచ్చినప్పుడు, అలాగే విడి టైంలో కూడా వచ్చినప్పుడు నీళ్లు ఎక్కట్లేదండి చాలా మీదకే అని చెప్పడం జరిగింది. తుఫాన్ టైంలో అయితే నీళ్లు బయటికి వెళ్ళట్లేదండి అని చెప్పడం జరిగింది. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా వచ్చే నెల మే 13వ తారీఖు జరగబోయి అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద నేను పోటీ చేస్తున్న సంగతి గ్రామస్తులుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మీ అందరికీ తెలిసిందే. అందులో ప్రచారంలో భాగంగా ఈరోజు గోపాపురం.